హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. అయితే పప్పుచారు చేస్తా మీకు ఒక విషయం చెప్పాలి. అయితే నేను మొన్న పచ్చిపులుసు వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఆ వీడియో కొంత ఒకళ్ళు కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారంటే, నేను పచ్చి పులుసు వీడియో అనేది ఏం చేశానంటే, పచ్చి పులుసు అండి బెల్లం అయితే వేసుకోము, మామూలుగానే చేస్తానని చెప్పి వీడియో షేర్ చేశాను. ఆ వీడియో కామెంట్ పెట్టారు, బెల్లం వేసుకుని ఒకసారి చూడండి బాగుంటుంది అని చెప్పి. మా ఇంట్లోనైతే బెల్లం అయితే తినరండి, అందుకని చెప్పి బెల్లం వేయలేదు. నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పే కూడా బెల్లం అయితే తినమండి మేము అని చెప్పి, అందుకనే నేను వేయనండి. ఇప్పుడు కూరల్లో సొరకాయ కూరలో వేసుకుంటారు కదా బెల్లం, అలా వేసినా తినరు. మళ్ళీ పప్పుచారులో కూడా కొంచెం బెల్లం వేసుకొని చేసుకుంటారు. మళ్ళీ ఇంకొకటి పచ్చి పులుసుల్లో వేసి చేసుకుంటారు. అలా చేసి బెల్లం వేసే చేసుకుంటారు. అంటే తీపి అంటే కూరల్లో కూడా తీపి ఇష్టపడి తినేవాళ్ళు అలా కూడా చేసుకుంటారు. మేము పప్పుచారులో కొంచెం అనేది ఎంతంటే ఒక చిటికెడు అనేది వేస్తామండి బెల్లం. మళ్ళీ చిటికెడు పంచదార కానీ బెల్లం కానీ వేస్తాము, అంతేగాని బాగా తీయగుండేటట్టు అయితే వేసుకోము. ఇక అదండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటిదంటే, ఇప్పుడు మనం చేసే వంట అండి, వాళ్ళు మన ఫ్యామిలీలో కడుపు నిండా వాళ్ళు తింటేనే మనకి తృప్తిగా అనిపించిద్ది. అమ్మయ్య కడుపు నిండా తిన్నారు అని మనకే అనిపించిద్ది. మనం ఎంతసేపు పొయ్యి కాడ నుంచొని కష్టపడి అంత వండి వాళ్ళకి పెట్టినాక పెట్టి వాళ్ళు తిన్నారనుకో, ఆ కష్టం అంతా మనకి ఏమనిపించదు అనమాట. ఆ కష్టం ఎటు మాయమైపోద్దో కూడా తెలియదు. అలానే వాళ్ళకి ఇష్టమయ్యేలాగా మనం వండితేనే మనకి తృప్తి అనిపించిద్ది. అందుకనే చెప్పి వాళ్ళకి ఇష్టం లేకుండా మనం చేసిన ఉపయోగం ఉండదు కదండి. అందుకని చెప్పి నేను చెయ్యను. ఇక అది మనం చేసిన ఉపయోగం ఏముంది, వాళ్ళు తినరు, తిననప్పుడు మనం చేసిన ఉపయోగం ఉండదు. అందుకని చెప్పి నేను అలా చేయనండి బెల్లం వేసి. ఇక అదండి, ఇక నేనైతే పప్పుచారు చేస్తున్నాను. మా అబ్బాయి ఏమో బెండకాయలు కట్ చేసి ఇస్తున్నాడండి. రెండు ఎందుకు కూరలు చేస్తున్నానంటే, పప్పుచారు అయితేనేమో ఇప్పుడు మా అబ్బాయి హాస్టల్ నుంచి వచ్చాడు కదండి. హాస్టల్లో పప్పు పప్పుచారు ఎక్కువ పెడతారు కాబట్టి ఇంట్లో కూడా పప్పుచారు అంటే అబ్బా పప్పుచారా అంటున్నారు. అందుకని చెప్పి బెండకాయ ఫ్రై చేస్తారా కట్ చేస్తావంటే కట్ చేసి ఇస్తానన్నాడు. ఇక పప్పుచారు బెండకాయ ఫ్రై చేశాను అనుకోండి, ఇక చక్కగా వాడికి ఇష్టమైంది తినేస్తాడు. పప్పుచారు కావాలంటే పప్పుచారు పోసుకుంటాడు, లేదా బెండకాయ ఫ్రై అయితే బెండకాయ ఫ్రై చేసుకుంటాడు అని చెప్పి బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నానండి. ఇక అదండి. ఇక ఏంటంటే హాస్టల్కి వెళ్ళినాక పిల్లలు పప్పు పప్పుచారు అన్నా కానీ అమ్మ పప్పు పప్పుచారా అంటున్నారు. ఎందుకంటే హాస్టల్లో కంపల్సరీ పప్పు పప్పుచారు కంపల్సరీ ఉండిద్ది. ఎందుకనంటే అదే వాళ్ళకి ఎక్కువగా అంటే కూరల కన్నా ఇదే ఎక్కువ చేస్తారనమాట. కూరలు అయితే అయిపోతాయి తొందరగా, పప్పు పప్పుచారు అయితే తొందరగా అయిపోవు కాబట్టి పప్పును పప్పుచారు కంపల్సరీ ఉంటుంది హాస్టల్లో. వాళ్ళకి తిని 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 ఆ పప్పు మీద పప్పుచారు మీద ఇసుకు వచ్చేసింది అనమాట. అందుకని చెప్పి నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఈ బెండకాయ కూర కూడా చేశాను అనుకో, ఇక వాడే తింటాడులే అని చెప్పి ఈ రెండు గట్లు పోసుకున్నా అది కొంచెం వేసుకొని తినేస్తాడు. పూట కడుపు నిండిపోయిద్ది.
అని ఇక ఇలా అయితే చేస్తున్నానండి. ఇక అదండి, మీరు కామెంట్ పెట్టారు కదా, మీరు కామెంట్ పెట్టినందుకు నేనైతే మీ సందేహాన్ని నేను తీర్చాననే నేను అనుకుంటున్నాను. ఇక అదండి, ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది కామెంట్ చేయండి. ఇంకొక విషయం అండి, మీ సపోర్టు నిజంగా అండి, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా ముందుకు రాగలుగుతున్నాను, వెళ్ళగలుగుతున్నాను. ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తున్నానండి. మీరు సపోర్ట్ చేయబట్టే, మీరు సపోర్ట్ చేయకపోతే నేను అసలు వీడియో తీయలేను, మీ ముందుకు రాలేను కూడా. ఇక అది మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు వస్తున్నాను. ఇక అదండి, నన్ను బాగా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్నారు, ఇంకా నడిపించాలని కోరుకుంటున్నానండి. ఇక అది ఇంకా అంతకుమించి ఇంకేమీ లేదండి. ఇక ఇప్పుడు వచ్చేసి సాంబార్ అయితే ఇక్కడ అయిపోయినాయి, సాంబార్ అయితే మరుగుతున్నాయి. ఇక్కడ బెండకాయ కర్రీ కూడా సగం అయితే అయిపోయిందండి. బెండకాయ కర్రీ కూడా, ఈ బెండకాయ కర్రీ కూడా సగం అయితే మగ్గిపోయిందనమాట. అంటే అక్కడ కొంచెం క్లిప్పు, అక్కడ కొంచెం క్లిప్ అనేది తీసాను. అదే చారు గురించి, అంటే పచ్చి పులుసు గురించి కామెంట్ పెట్టారు కదా, దాని గురించి చెబుదాము అని చెప్పి నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. లేకుంటే చేసేదని కాదు, ఎందుకంటే ఒక నిమిషంలో ఇదంతా చెప్పాలంటే చెప్పలేకపోతున్నాను. అందుకని చెప్పి సరే వీడియో చేద్దాము, ఎలాగో పప్పుచారు పెడుతున్నా కదా, వాళ్ళు కామెంట్ పెట్టారు కదా, వాళ్ళు పెట్టినందుకైనా మనం వీడియో తీద్దాము అని చెప్పి ఈ వీడియో ఒక 5 నిమిషాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక అదండి, మనం చేసే పని కానీ మనం చేసే వంట కానీ మన ఫ్యామిలీకి నచ్చితే అంతే చాలండి. వాళ్ళకి నచ్చి వాళ్ళ కడుపు నిండా తింటే అంతే చాలు, ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇక అదండి, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఈ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.